నా రాధాకృష్ణ గారికి ఉపరాష్ట్రపతిగా ప్రమాణ స్వీకారానికి చేసినందుకు వారు మనస్ఫూర్తిగా నా శుభాకాంక్షలు. ఈ ఒక సరైన వ్యక్తికి ఒక సరైన పదవి ఇచ్చారు. ఆయనకి ఆ పదవికి తగ్గ హుందాతనం, ఆయన మనం ఖచ్చితంగా దాన్ని ముందుకు తీసుకెళ్తాం, అదే హుందాతనం ఆశిస్తున్నాం.
సార్, అక్కడ ప్రమాణ స్వీకారం దగ్గర ప్రధాని గారు కానీ అమిత్ షా గారు కానీ కర్టసీగా కలిసారు కదా.
లేదు, నేను మిగతా వారిని కలిశాను కానీ ఆ సమయం కుదరలేదు.
నా ఈ నేషనల్ స్కూల్ ఆఫ్ డ్రామాని సందర్శించారు కదా, ఎట్లా అనిపించింది? కొన్ని పుస్తకాలు కూడా కొనుగోలు చేశారు,
చాలా
ఇది నేను ఎప్పుడు లాస్ట్ ఒక ఎయిటీన్ ఇయర్స్ నుంచి అట్లీస్ట్ ఢిల్లీ వచ్చినప్పుడు ఏదో టైంలో వస్తాను.
మీకు బాగా ఇంట్రెస్ట్
అంటే నేను యాక్టింగ్ ట్రైనింగ్ తీసుకున్నప్పుడు నాకు ఇందులో ట్రైనింగ్ తీసుకున్న వాళ్ళు నాకు కొంత తెలుసు, కొంతమంది. సో నా
ఈరోజు మీరు ముఖ్యంగా కొన్న బుక్స్ ఏంటని స్పెషల్
చాలా మోర్ ఆఫ్ ప్లేస్ ఇవన్నీ థియేటర్ మీద నాద్యాదూర్ అని నాకు మోహన్ రాకేష్ గారి ఇష్టం, చాలా చదివాను ఇంతకుముందు.
ఓకే.
సో పుస్తకాలను పాడైపోతే మళ్ళీ ఆయన కొనడానికి వచ్చాను. సో మీరు దాంతోపాటు మిగతా ఏదండి
అకిరా కూడా కొన్నారా? అకిరా
ఆ బుక్స్ అందరూ చదువుతారు, పిల్లలు కాదులే, నేను కొనే చదువుతూ ఉంటాను.
మీ పిల్లలకి ఏమన్నా కొనుగోలు చేశారు?
అన్న, ఫిల్మ్ ఇండస్ట్రీని హైదరాబాద్ ఆంధ్రప్రదేశ్కు రావాలని పిలుపునిస్తున్నారు.
అని
ఫిల్మ్
ఏమన్నా కృషి
డిస్కషన్స్ కందుల
ఇండస్ట్రీ నుంచి ఎలాంటి సపోర్ట్ వస్తుంది?
ఎవరెవరెవరు ఎవరు రమ్మంటున్నారు
దుర్ కందుల దుర్గేష్ గారు కామెంట్ చేశారన్న,
కందుల దుర్గేష్ గారు, మినిస్టర్ గారు అడిగారు
ఏంటది?
లాస్ట్ ఫిల్మ్ ఇండస్ట్రీ ఏపీకి కూడా రావాలి అంటూ కూడా ఎస్టాబ్లిష్
ఏపీకి రావాలని.
ఓకే, అంటే తెలుగు ఫిల్ము ప్రపంచ వ్యాప్తంగా వెళ్తున్నప్పుడు అది ఎక్కడ సౌకర్యాలు ఉంటే అక్కడ బాగుంటుంది. సో బేసిక్గా పరిశ్రమల కోసం ఎలాగా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఎలా పిచ్ చేస్తూ సినిమా పరిశ్రమ కూడా పిచ్ చేస్తుంది. వాళ్ళకి కావాల్సిన ఇన్సెంటివ్స్ ఇచ్చే దిశగా వాళ్ళు ఆలోచిస్తూ ఉన్నారు ఖచ్చితంగా.
ఫిల్మ్ ఇండస్ట్రీ అమరావతి కానీ వైజాగ్ కానీ ఎంచుకునే అవకాశం
అది ఓవరాల్ క్యాబినెట్లో కూర్చొని నిర్ణయాలు తీసుకోవాల్సింది.
జగన్ నిన్న ప్రెస్ మీట్ లో ఇచ్చిన హామీలు ఇప్పటివరకు అమలు చేయలేదు, ఏం చేశారనేది కూడా జగన్మోహన్ రెడ్డి కామెంట్ చేశారు.
ప్రభుత్వం తరఫున ఎలాంటి
దాన్ని ఎట్లా చేస్తారు? మీరెవరన్నారు అధికారంలోకి రానియడానికి, కింద ప్రజలున్నారు పైన దేవుడు ఉన్నాడని కామెంట్ చేసిందన్న.
ఎవరు ఆయన అన్నారా?
అన్నారన్న.
మెడికల్ కాలేజ్
అసలు శాసనసభకు కూడా నేను రాను అని కూడా అన్నాడన్న.
ఎనీ ఎనీ కామెంట్ మీరే మీరు ఎనీ కామెంట్? ప్రతిపక్ష హోదా ఇవ్వాలని కూడా ఇప్పటికి అదే డిమాండ్ చేస్తుంది ఆయన.
శాసనసభకు కూడా రావట్లేదు అన్నారు. దీని గురించి ఏంటన్న కామెంట్?
చేసిన కామెంట్ ఎన్నిసార్లు చేస్తుంది?